Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలనిచ్చే తెలగపిండి మునగాకు కూర చేద్దామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక పాత్రలో చిన్న ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వాటర్ వేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాసుతో తెలగపిండి తీసుకుంటున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మునగాకు వేస్తాం కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని మనం మూత పెట్టుకుని వాటర్ మరిగే వరకు మనం మరిగించుకోవాలి. తిరగబడిందండి వాటర్. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం మునగాకు శుభ్రంగా నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి మనం ఒలుచుకున్న మునగాకుని శుభ్రంగా కడిగిన మునగాకుని వాటర్లో వేసుకోవాలి. మునగాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయి కదండి. సి అధికంగా ఉండటం వల్ల చాలా పోషకాలు ఉన్నాయి. ఈ మనం ఈ ఆకుని వేసుకున్న తర్వాత మనం తెలగపిండిని ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా ఈ విధంగా పలసగా ఈ విధంగా అంతా ఈ విధంగా వేసుకోవాలండి. మనం ఈ తెలగపిండి వేసిన తర్వాత అస్సలు మనం కదపకూడదండి, దీన్ని మనం తిప్పకూడదు, మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మూత పెట్టుకుని మనం ఇప్పుడు చూద్దామండి. మూత తీసి ఈ విధంగా వచ్చింది కదండి చక్కగా. ఇప్పుడు మనం మెదపాలి. ఈ విధంగా ఒకసారి ఈ విధంగా మెదిపి కింద మనం ఆకు ఇవంతా కలిసేటట్లు ఈ విధంగా ఒకసారి ఈ విధంగా చేయాలి. ఈ విధంగా ఉన్న తర్వాత మరలా మనం దగ్గర అయ్యే వరకు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మూత తీసి చూద్దామండి. చూసారా, చక్కగా ఉడికిపోయిందండి, చక్కగా దగ్గర అయింది. కొంచెం ఈ విధంగా ఉండగా, కొంచెం వాటర్ ఈ విధంగా ఉండగా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా దించేసుకోవాలి. పక్కన పెట్టుకుని మనం పోపుకి పెట్టుకుందామండి. మనం ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువే వేసుకుంటేనే బాగుంటుందండి. మనం ఆయిల్ వేసుకుని ఈ విధంగా పోపులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని చటపట్లాడి మంచిగా వేగే వరకు ఈ విధంగా వేయించుకుని కొద్దిగా అల్లం ముక్కలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత వేయించుకుని మనం వెల్లుల్లిపాయలు చక్కగా గుళ్ళు వలుచుకుని ఈ విధంగా వేసుకోవాలి. నేనైతే తాలింపులో వేసుకుంటున్నానండి, మీరైతే తెలగపిండి వేసుకునే ముందు కూడా వేసుకోవచ్చు. అలాగే దంచుకుని కూడా వేసుకోవాలి కొన్ని ఫ్లేవర్ కోసం. అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని కరివేపాకు వేసుకుని చక్కగా మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకుని చినుకులు పడతాయి కదండి. కరివేపాకు వేసిన తర్వాత చక్కగా ఈ విధంగా వేయించుకుని పసుపు మంచి కలర్ కోసం మనం తాలింపులో పసుపు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఈ విధంగా మనం ఉడికించుకుని పక్కన పెట్టుకుని తెలగపిండి మునగాకును ఈ తాలింపులో వేసుకోవాలి. వేయించుకుని ఇందులో కొంచెం వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ ఈ తాలింపులో ఇంకిపోయి దగ్గర అయ్యే వరకు చక్కగా ఈ విధంగా మనం మంచిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా తాలింపులో ఈ విధంగా మగ్గిన తర్వాత చక్కగా మనం మూత పెట్టుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదైతే మునగాకైతే మన ఆరోగ్యం కోసం చక్కగా ఎన్నో ప్రయోజనాలను ఇస్తుంది, రక్తపోటును తగ్గిస్తుంది, మనకి అరుగుదలను కూడా పెంచుతుందండి, మెరుగుపరుస్తుంది జీర్ణ వ్యవస్థను, ఎన్నో చాలా మనకు ప్రయోజనాలు ఇస్తుందండి. తెలగపిండి మునగాకు కూడా ఆరోగ్యానికి చాలా చక్కగా పనిచేస్తాయి. మనము వారానికి రెండు మూడు సార్లు ఈ మునగాకు ఏదో ఒక దాంట్లో విధంగా మనం ఆహారంగా తీసుకుంటే చాలా ప్రయోజనం ఉందండి. మనకి బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యం బాగా మెరుగుపరుస్తుంది, చక్కగా మంచిగా రో నోటికి రుచిగా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మునగాకు తెలగపిండి చాలా రుచిగా రెడీ అయిపోయింది.
ఇంకెందుకు
ఆలస్యం, మరి తప్పకుండా ట్రై చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో, మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకే అండి, బాయ్.